వినాయక చవితి పండుగను పురస్కరించుకొని గణేష్ విగ్రహాల ప్రతిష్ఠ మరియు మండపాలు ఏర్పాటుపై వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవీ రమణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఏవి రమణ భక్తులకు పలు సూచనలు సలహాలు హెచ్చరికలు చేశారు వినాయక చవితి పండుగను పురస్కరించుకొని గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించడం మరియు మండపాలు ఏర్పాటు చేయదలసిన వారు ముందస్తు పోలీస్ అనుమతి తీసుకోవడం తప్పనిసరి అని అన్నారు ప్రజలు శాంతియుత వాతావరణంలో దైవ కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని తెలియజేశారు అదేవిధంగా కమిటీ సభ్యులు గణేష్ ఉత్సవాల సందర్భంగా అనుసరించవలసిన మార్గదర్శకాలు మరియు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలని సూచించారు ఈ కమిటీ అన్ని కార్యకలాపాలకు పూర్తి బాధ్యత వహించాలని తెలియజేశారు విగ్రహాలు బహిరంగ ప్రజా స్థలాల్లో ప్రతిష్ఠించాలి అనుకునేవారు స్థానిక పంచాయతీ నుండి అనుమతి పొందాలని సూచించారు వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో మరియు శాంతియుతంగా జరుపుకోవాలని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని అలానే సాంస్కృతిక కార్యక్రమాల ముసుగులో అసభ్యకరమైన లేదా అనైతిక ప్రదర్శనలు డాన్సులు ఆడవారిచే నిర్వహించరాదని తెలియజేశారు ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు ఆగస్ట్ ఇరవై ఏడు మనకి వినాయక చవితి పర్వదినం సందర్భంగా అందరూ కూడా గతంలో పెట్టినట్టుగానే వినాయకుని యొక్క విగ్రహాలు పెట్టడం అనేది జరుగుతుంది అయితే ఈ వినాయకు విగ్రహాలు పెట్టాలంటే ఈ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో అంటే వెంకటగిరి సెక్యుల పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి బాలాయిపల్లి డక్కిరి మండలాలలో ఉన్నటువంటి వినాయక మండపాలు పెట్టాలనుకున్నటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం తప్పనిసరిగా మీరు కమిటీలు ఏర్పడి ఈ కమిటీలో నుండి ఈ వినాయకుని యొక్క విగ్రహం పెట్టుకోవడానికి దానికి సంబంధించినటువంటి పర్మిషన్ కొరకు పోలీసు వారి యొక్క అనుమతి తప్పనిసరి ఖచ్చితంగా మైక్ పర్మిషన్ అనేది తీసుకోవాలి అలాగే మీ మండపానికి ఏదైనా కరెంటు పెట్టుకోవాలంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది తర్వాత వినాయకుని విగ్రహం పబ్లిక్ ప్లేస్లో కనుక పెట్టుకున్నట్టయితే తప్పనిసరిగా రోడ్ అబ్స్ట్రక్షన్ లేకుండా రోడ్డుకి ఏ రకమైనటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఆ ఐడెన్స్ని పెట్టుకోవాల్సి ఉంటుంది ఒకవేళ ప్రైవేట్కి సంబంధించినటువంటి ప్రైవేట్ పర్సన్స్ యొక్క స్థలాల్లో పెట్టాలి అంటే ఖచ్చితంగా అటువంటి ప్రైవేట్ పర్సన్స్ యొక్క అనుమతి పత్రం తప్పనిసరిగా పొంది ఉండాలి అలాగే గణేష్ మండపాన్ని మండపాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు అక్కడ దగ్గరలో ఏ రకమైనటువంటి కరెంటు తీగలు వాటి విద్యుత్ ఘాతం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అలాగే ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా రాత్రిపూట కూడా ఖచ్చితంగా అక్కడ ప్రతిరోజు ఒకరు లేదా ఇద్దరు నిద్రించే విధంగా ఉండాలి అక్కడ గణేష్ మండపం దగ్గర ఏ రకమైనటువంటి అల్లర్లు జరగకుండా తాగి గొడవలు జరగకుండా కమిటీ సభ్యులు కంటిన్యూగా ఒక ఇద్దరు ముగ్గురు కమిటీ సభ్యులు అక్కడ ఉండి వాటిని పర్యవేక్షిస్తుండాలా అలాగే విలువైనటువంటి వస్తువులు ఆభరణాలు ఏమైనా ఉన్నట్టయితే అటువంటి విలువైనటువంటి వస్తువుల్ని కూడా తగిన భద్రత భద్రపరచుకోవాలని చెప్పేసి సూచిస్తూ ఉన్నాం అలాగే గణేష్ విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లేటప్పుడు డీజేలు అంటే అతి ధ్వనులు పెట్టి చేయటానికి పోలీసు వారు అనుమతి ఇవ్వటం లేదు కాబట్టి దయచేసి మామూలుగా ర్యాలీ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ఎక్కడైతే దాన్ని నిమజ్జనం చేస్తామో ఆ నిమజ్జనం పాయింట్ వరకు జాగ్రత్తగా వెళ్ళి ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుంది అలాగే చిన్న పిల్లలు ఆడవారు వారిని కూడా జాగ్రత్తగా తీసుకెళ్లాల్సి ఉంటుంది నది దగ్గరికి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి సూచనలన్నీ గమనించి భక్తి శ్రద్ధలతోని వినాయకుడి దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వినాయక మండపాల ఆర్గనైజర్స్ అందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఒకవేళ ఇది ఏదైనా సరే అతిక్రమించినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయబడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయండి థ్యాంక్ యూ